28వ లాలో ఇది పిక్చర్ చేయండి. నువ్వు బ్యాటిల్ ఫీల్డ్ ఎడ్జ్లో నిల్చున్నావు. నీ ముందున్న ఎనిమి ఆర్మీ నీకంటే పెద్దగా ఉంది, నీకంటే స్ట్రాంగ్గా ఉంది, ఇంకా చాలా ఎక్స్పీరియన్స్తో ఉన్నారు. కానీ నీ ప్రజలు నీ కమాండ్ కోసం వెయిట్ చేస్తున్నారు. నువ్వు అప్పుడు వెనుక ముందవుతావా లేదా భయంతో మాట్లాడతావా? ఇలాంటివి ఏం చేయొద్దు. ఒకవేళ పిరికివాడిలాగా ముందుకు అడిగేసావంటే నువ్వు ఎప్పుడో యుద్ధం ఓడిపోయినట్టే. ఎందుకంటే ఈ లైఫ్లో అది వార్ అయినా బిజినెస్ అయినా ఒక లీడర్షిప్ అయినా పిరికివాడిలాగా ఉంటే నువ్వు గెలవనట్టే. ప్రజలు రెస్పెక్ట్ చేసేది బోల్డ్నెస్ని. ఎవరైతే కాన్ఫిడెంట్ని చూపిస్తారో వాళ్ళనే ఫాలో అవుతారు. 28వ లా చెప్పేది ధైర్యంతోనే యాక్షన్లోకి దిగు. నువ్వు ఎప్పుడైతే యాక్ట్ చేస్తావో అప్పుడు ఒక ఫోర్స్ లాగా యాక్ట్ చేయి. ఎప్పుడైతే కదులుతావో అప్పుడు ఒక ధైర్యంతో కదులు. ఒకవేళ నువ్వు వెనక ముందు అవుతున్నావంటే అప్పుడు చాలా అలర్ట్ గా ఉండు. నువ్వు పెద్ద మిస్టేక్ చేయడం కన్నా వెనక ముందు అవ్వటమే చాలా డేంజరస్ సిచ్యువేషన్స్ ని తీసుకొస్తుంది. ధైర్యంగా ఉండటం ఒక మూమెంట్ ని క్రియేట్ చేస్తుంది, అదొక ఇన్స్పిరేషన్ ని క్రియేట్ చేస్తుంది. ప్రజలందరూ నిన్ను నమ్మేలా. నువ్వు వెనక ముందైతే వాళ్ళు నిన్ను నమ్మటంలో చాలా పెద్ద డౌట్ పెట్టుకుంటారు. నిన్ను నువ్వు డౌట్ చేసి పెట్టుకుంటే ఎదుటి వాళ్ళు నీ మీద ఫేత్ని సెకండ్స్లో కోల్పోతారు. అందుకనే ధైర్యం ఉంటేనే సక్సెస్ని తెచ్చుకుంటావు, ఫెయిల్ అయినా కాకపోయినా. హెర్నాన్ కోర్టెస్ నుంచి ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే 1519లో కోర్టెస్ మెక్సికోలో ల్యాండ్ అయ్యాడు. కేవలం వందల్లో మనుషులు మాత్రమే ఉన్నారు. మైటీ ఆస్టెక్ ఎంపైర్ ని ఫేస్ చేయడానికి రెడీ అయ్యిండు. కానీ అతని సోల్జర్స్ భయపడ్డారు. కొందరైతే వెళ్ళిపోదాం అనుకున్నారు. కానీ కోర్టెస్ ఒక బోల్డ్ మూవ్ ని తీసుకున్నాడు. అది ఏంటంటే వాళ్ళు షిప్స్ లో వచ్చారు మెక్సికో. ఇక ఆ షిప్స్ అన్నిటిని తగలబెట్టాడు. అలా తగలబెట్టడం వల్ల వెనుకకు వెళ్లే ఛాన్స్ కూడా లేదు అక్కడ. ఇక కోర్టెస్ మనుషులు ఒక విషయం ని రియలైజ్ అయ్యారు. అక్కడ ఉన్న రెండే చాయిస్లు, ప్రతి ఒక్కటి పెట్టి ఫైట్ చేయడము, లేదంటే అక్కడ చనిపోవడము. ఈ ధైర్యం వల్లనే అక్కడ అబ్సల్యూట్ కమిట్మెంట్ ని తయారు చేశాడు. ప్రతి ఒక్కరు షాక్ అయ్యేలాగా. అక్కడ వాళ్ళకి తెలుసు వాళ్ళు ఓడిపోతారని, ఎందుకంటే ఆస్టెక్ ఎంపైర్ చాలా పెద్దగా ఉంది, ఇంకా అది వాళ్ళ ల్యాండే. కానీ లాస్ట్ కి ఆస్టెక్ ఎంపైర్ కంప్లీట్ గా డిఫీట్ అయింది. కార్టెస్ ని పొగడొచ్చో లేదా తిట్టొచ్చో, కానీ అతని ధైర్యమే హిస్టరీలో ఒక పేరు పెట్టింది. వాళ్ళ పడవల్ని తీసుకుని వెనుకకు వెళ్ళుంటే వాళ్ళు ఎప్పటికీ ఆ రాజ్యంని పొందలేరు. అంటే మనిషి ధైర్యంగా ఉంటే ఏదైనా చేయొచ్చు. మన ఇండియన్ ఎగ్జాంపుల్లో కూడా రాణి లక్ష్మీబాయి ఫియర్లెస్ ధైర్యంకి ఒక సింబల్. 1857లో ఇండిపెండెన్స్ కి ఫస్ట్ వార్ అయ్యేటప్పుడు ఝాన్సీ ఒక థ్రెట్ లో ఉంది. బ్రిటిష్ తనని సరెండర్ కమ్మని చెప్పారు. తనని తాను లొంగిపోయే బదులు రాణి లక్ష్మీబాయి ధైర్యంగా ఒక డిక్లరేషన్ ఇచ్చింది, నేను వెనుకకి తగ్గేది లేదని. తనని తానే బ్యాటిల్ ఫీల్డ్ లోకి తెచ్చుకుంది. వారియర్ లాగా డ్రెస్ అయింది, ఖడ్గంని చేతిలో పట్టుకుంది. తను ఎంత ధైర్యంగా ఉందంటే అంత పెద్ద బ్రిటిష్ ఆర్మీని చూసి కూడా ఆ ధైర్యంకే తనతోటి ఉన్న ఇంకా సోల్జర్స్ ఆఖరి శ్వాస వరకు పోరాటం చేశారు. ఆమె ధైర్యం వల్లనే బ్రిటిష్ భయపడ్డది. అందుకనే ఇప్పటికీ రాణి లక్ష్మీబాయి పేరు ఫ్రీడమ్ ఫైటర్స్ లో బ్రేవెస్ట్ గా నిలిచింది. వెనుక ముందయ్యి భయపడి తను సరెండర్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. కానీ ఆ మూవ్ తను తీసుకోలేదు. గ్వాలియర్ లో తను చనిపోయింది. కానీ తను తీసుకున్న ధైర్యం ఎంత స్ట్రాంగ్ గా ఉందంటే ఇప్పటికీ చెప్పుకునేలాగా. మరి ఎందుకు ఈ ధైర్యం మ్యాటర్ అంటే బోల్డ్నెస్ గా ఉండటం వల్ల ఫాలోవర్స్ ని పెంచుకుంటాం. ప్రజలకి కావాల్సింది ఒక ధైర్యవంతమైన లీడర్. ఎంత స్ట్రాంగ్ ఆర్మీ ఉన్నా కానీ ధైర్యంగా నిల్చున్న వాళ్ళని చూసి భయపడుతుంది.
కానీ నువ్వు ఎప్పుడైతే ఆ మూమెంట్లోకి అడుగు పెడతావో, నువ్వు ఎప్పుడైతే ముందుకు అడుగు పెడతావో అక్కడ ఒక మూమెంట్ని నువ్వు క్రియేట్ చేస్తున్నావు అని. అలానే ఇంకొక హ్యాండ్లో నువ్వు భయపడి ముందు వెనక అవుతావో అప్పుడు నిన్ను నువ్వే చంపేసుకుంటున్నావు అని అర్థం. ఇంకా నువ్వు వెనక ముందులాగా కనిపిస్తే కూడా ప్రజలు నీ మీద కాన్ఫిడెన్స్ని ఈజీగా కోల్పోతారు. ఇప్పటి బిజినెస్ లీడర్స్ గురించి ఆలోచించండి. స్టీవ్ జాబ్స్ జస్ట్ డిజైనర్ మాత్రమే, కానీ అతని ధైర్యం వల్లనే, అతని బోల్డ్నెస్ వల్లనే యాపిల్ అంటే అతన్నే గుర్తుపెట్టుకుంటారు. అతను ఐఫోన్ ఐడియాస్ ఇచ్చేటప్పుడు ప్రతి ఒక్కరు అతన్ని డౌట్ చేశారు, కానీ అతని బోల్డ్నెస్ వల్లనే ఇండస్ట్రీలో ఇప్పటికీ నడుస్తుంది. పాలిటిక్స్లో కూడా బోల్డ్ స్పీచ్, ఒక ధైర్యవంతమైన యాక్షన్స్ ఇవి ఇవ్వటం వల్లనే ప్రజల్ని గెలుచుకోగలుగుతారు. ఇప్పుడు మన ఎవ్రీడేలో దీన్ని ఎలా సాధిస్తామంటే, మీటింగ్స్లలో మాట్లాడేటప్పుడు బోల్డ్గానే మాట్లాడు. సైలెంట్గా హెసిటేట్ అయి మాట్లాడితే ఎవరు వినడానికి ముందుకు రారు. నువ్వు ఏదైతే బిజినెస్ని స్టార్ట్ చేయాలనుకున్నావో కానీ దాని బదులు పర్ఫెక్ట్ టైమింగ్ కోసం వెయిట్ చేస్తున్నావంటే ఆ టైమింగ్ ఎప్పటికీ రాదు. అంటే వెయిట్ చేస్తూ ఉండటం వల్ల ఆ కరేజ్ని నువ్వు పొందలేవు. నువ్వు ఎప్పుడైతే ముందు అడిగేసి నీ ఆపర్చునిటీని నువ్వే తీసుకుంటావో, అంటే నువ్వు అలా తీసుకుంటున్నావంటే ఆబ్వియస్లీ నీ భయం ఉండదు అక్కడ, కంప్లీట్గా బోల్డ్నెస్ తోనే నిండిపోయి ఉంటుంది. సో అక్కడ నో ఛాన్స్ నువ్వు గెలవకపోకుండా ఉండనీకి. ముందు వెనకాల అవ్వటం ఆపేసి ఉన్న మూమెంట్ని డిసైడ్ చేయి, అది ఫాల్స్ అయినా కరెక్ట్ అయినా. ఈ లా మనకి రిమైండ్ చేసేది ఏంటంటే, ఈ ప్రపంచం ఎవరి చేతుల్లో ఉంటుందంటే ఎవరైతే బోల్డ్గా ధైర్యంగా ఉంటారో. కార్టీస్ అతని పడవల్ని తగలబెట్టాడు. లక్ష్మీబాయి భయం లేకుండా బ్యాటిల్లోకి అడుగుపెట్టింది. వాళ్ళిద్దరు కూడా సేఫ్గా ఆడుకుంటా లేరు, ఏదైతే అది అయింది అన్నట్టు ముందుకు అడిగేశారు. వాళ్ళే కాదు, ఇంకా చాలా మంది ఉన్నారు హిస్టరీలో. మనం అలా హిస్టరీ ఏం క్రియేట్ చేయకపోయినా మన లైఫ్లో ఒక మూమెంట్ వస్తుంది, అక్కడ భయపడకుండా ఉంటే చాలు. నువ్వు యాక్టింగ్ చేసినా పర్లేదు, కానీ బయటికి మాత్రం ధైర్యంగానే కనిపించాలి. మాట్లాడాలి, కానీ అది కూడా పవర్ఫుల్గా మాట్లాడాలి. ఎందుకంటే ఈ గేమ్ ఆఫ్ పవర్లో బోల్డ్నెస్గా ఉండటమే గెలుపు. ఈవెన్ నువ్వు ఓడిపోయినా కానీ నువ్వు వెనుక ముందు అయినావంటే అది ఓడిపోవడం అన్నట్టే.